ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందెదను. నన్ను రక్షించుము, నేను రక్షింపబడదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఒక భక్తుడు రాస్తూ ఏమన్నాడంటే, యెహోవా నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందెదనన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థపరచుము, నేను స్వస్థత నొందెదను, నన్ను రక్షించుము, నేను రక్షింపబడదును.
బడుదును.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థపరచుము అని అడిగిండు, రక్షించు అని కూడా అడిగిండు.
అడిగి.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థత ఆయన చూడండి, కొత్త నిబంధనలను చూసుకుంటే ఒక గుడ్డివాడు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను,
శుద్ధునిగా చెయ్యు.
హల్లెలూయా. ఒక కుష్టి రోగం కలిగిన వ్యక్తి వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యన్నాడు
హల్లెలూయా.
హల్లెలూయా.
అడిగిండు. అడిగినప్పుడు దేవుడు ఏం చేసిండంటే ఆ వ్యక్తికి ఏం చేసిండు?
నాకు ఇష్టమే. నా
స్వస్థతనిచ్చిండు. హల్లెలూయా.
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 నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందెదను అన్నాడు. నీకు ఇష్టమైతే నన్ను ఏం చేయమంటుండు?
శుద్ధునిగా చేయమని.
శుద్ధునిగా చేయి అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను ఏం చేయి? శుద్ధునిగా చేయి.
శుద్ధునిగా చేయి.
కుష్టి వ్యాధి అనేది బైబిల్ ప్రకారంగా మనం చూసుకుంటే ఒక వ్యక్తికి గనక కుష్టి వ్యాధి వచ్చినట్లయితే ఆ వ్యక్తిని ఇంట్లో కానీ ఇంటి వెలుపల కానీ ఈ సమాజంలో ఉంచరు, కానీ ఊరు అవతల ఉంచుతారు. హల్లెలూయా. ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు పోరు,
హల్లెలూయా.
పోరు.
ఏ వ్యక్తిని ఆ వ్యక్తి ఏ వ్యక్తిని ఆ వ్యక్తి దగ్గరికి రానివ్వరు. అలాంటిది యేసుక్రీస్తు ప్రభు అలా సంచరిస్తుండని తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తి యేసయ్య దగ్గరికి వచ్చి తన దేహం అంతటిని చూపిస్తూ, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు ఇష్టమే, నేను నిన్ను స్వస్థపరుస్తా అంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత చూసుకుంటే ఒక గుడ్డి బర్తమై అనే వ్యక్తి ఆ దావీదు కుమారుడు అని కేకలు వేస్తా ఉన్నాడు. స్వస్థత అనేది నువ్వు అడగకుండా నీ యొద్దకు వచ్చేది కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ప్రార్థన చేస్తా ఉంటే మీకు స్వస్థత కావాలని మీరు మీరేం చేయాలి? నా ప్రార్థనతో పాటు మీరు కూడా ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ఏకీభవించాలి.
ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామములో కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటాను. హల్లెలూయా. ఇప్పుడు నీకు స్వస్థత కావాలి అని అంటే నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని యొక్క మందిరానికి రావాలి.
మందిరానికి రావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని ఆ కుష్టిగా వ్యాధి కలిగిన వ్యక్తి యేసయ్య దగ్గరికి వచ్చి స్వస్థత పొందిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే దావీదు కుమారుడు అని గ్రుడ్డి బర్తమాయి ఏం చేస్తున్నాడు తెలుసా? కేకలు వేస్తా ఉన్నాడు. ఎందుకు తెలుసా? చూపు లేక, చూడలేక ఆ ఎన్నో సంవత్సరాలుగా అలా ఉన్నాడు. ఆ వ్యక్తి కోరుకుంటాడు ఏమని తెలుసా? యేసయ్య కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తిని స్వస్థపరిచిండు, నన్ను కూడా స్వస్థపరుస్తాడని నమ్మి ఆ కేకలు వేసినప్పుడు దేవుడు అతని యొక్క మనవి విని ఏం చేసిండు?
స్వస్థపరుస్తాడు.
అతన్ని కూడా స్వస్థపరిచిండు, అతనికి కళ్ళు ఇచ్చిండు.
స్వస్థపరచు స్వస్థపరచు.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థత అనేది శరీరంలో కలిగే అనారోగ్యానికి స్వస్థత. కంటి చూపును దేవుడు ఏం చేసిండు? కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చిండు. అలాగే చూస్తూ పోతా ఉంటే అక్కడ ఒక వ్యక్తిని మంచము పట్టి ఉన్నాడు, సంవత్సరాల తరబడి అదే స్థలంలో ఉన్నాడు. ఆ వ్యక్తిని యేసు ప్రభు ఒక ఇంట్లో బో బోధిస్తుండగా అందరు యేసు ప్రభు చుట్టూ బయట మొత్తం ఒట్టి ఉన్నారు. ఒక నలుగురు విశ్వాసంతో యేసు ప్రభుకు తీస్-, యేసు ప్రభు యొద్దకు తీసుకొస్తే స్వస్థపరుస్తాడని ఒక నలుగురు విశ్వాసంతో ఏం చేశారు? ఆ వ్యక్తిని తీసుకొని వచ్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
తీసుకొని వచ్చుడుతోనే దేవుడు వారి విశ్వాసాన్ని చూసిండు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ మంచంను పట్టుకొని నలుగురు మోసుకొని వచ్చి ఆ వ్యక్తిని తీసుకొని పైకెక్కి గూనె పెంకలు అన్ని తీసి ఆ మనిషిని మధ్యలో దింపారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వారికి అవకాశం లేదు లోపలికి వెళ్ళడానికి. వారి విశ్వాసమును బట్టి దేవుడు ఏం చేసిండు తెలుసా? పైకి వెళ్ళి దించితే స్వస్థపరిచిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే చూడండి, మరొక మాట నేను చెప్తా. నిర్గమకాండంలో కనుక మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండము నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయం అనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగంలో ఏది మీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నేనే.
హల్లెలూయా. నిన్ను
హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థపరచాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు, ఇష్టపడతా ఉన్నాడు. నీకు స్వస్థత కావాలంటే దేవుని యొక్క మాట నువ్వేం చేయాలి? వినాలి.
వినాలి.
దేవుని యొక్క కట్టడలను నువ్వు ఏం చేయాలి? అనుసరించి నడవాలి. ఆజ్ఞ అతిక్రమం పాపం. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించే కుమారునిగా కుమార్తెగా ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. చెప్పుదామా స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే నా మాటలు వింటే మీకేం చేస్తా? నా మాట బండను బద్దలు కొట్టు సుత్తె వంటిది.
బద్దలు సుత్త వంటిది.
ఆయన వాక్కును పంటి పంపి వారిని స్వస్థపరచిండు దేవుడు.
హల్లెలూయా.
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 నా వాక్కును పంపి నేను స్వస్థపరుస్తాను. నీకు స్వస్థత కావాలంటే నువ్వు ఎవరి యొద్దకు రావాలి తెలుసా? దేవుని యొద్దకు రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదను.
వస్తాను.
వస్తున్నాను.
హల్లెలూయా. మీ మనవి ఏమున్నవో వాటిని నేను అనుగ్రహిస్తా. మీరు ఏదైతే నా సన్నిధిలో ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనకు నేను ఏం చేస్తా? జవాబునిస్తాని దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే చూడండి, బైబిల్లో నయమాన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తి ఒక దేశానికి రాజుగా ఉన్నాడు. ఆ రాజుగున్న వ్యక్తి ఒక సమాచారం విన్నాడు, పలానా ప్రాంతములో ఒక దైవజనుడు ఉన్నాడని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దైవజనుని గురించిన వర్తమానం విన్న తర్వాత ఒక చిన్నది వచ్చి చెప్పింది. అయితే స్వ ఇప్పుడు రాజు ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడు బైబిల్ ప్రకారంగా నిబంధన ఎట్లా అంటే, పాత నిబంధన ప్రకారంగా రాజుకి ఏముంది? కుష్టి వ్యాధి ఉంది. కుష్టి వ్యాధి ఉంటే రాజు ఎక్కడ ఉండాలి? ఇంట్లో ఉండాలా? ఇంట్లో లేదు, సమాజంలో కాదు, ఎక్కడనో ఆ బయటికి వెళ్ళిపోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడో అడవిలో ఉండాల్సిందే, ఎక్కడో అరణ్యంలో ఉండాల్సిందే. కానీ ఆ రాజుకు ఒక చిన్నది వెళ్ళి వర్తమానం పంపింది, పలానా దేశం, పలానా రా పలానా ఊరిలో ఒక దైవజనుడు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళు, నీకు స్వస్థత కలుగుతుందని చెప్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళడానికి ఆయన ఏం చేసింది? సిద్ధపడ్డాడు, వచ్చిండు. వచ్చి దైవజనులతో అడుగుతాడు. ఆ ఆ దైవజనుడు ఆ వ్యక్తిని చూసిన తర్వాత దైవజనుడు అంటాడు, నువ్వు వెళ్ళి యోర్దాన్ నదిలో ఎన్నిసార్లు మునుగుమన్నాడు?
ఏడు మారు.
ఏడు మార్లు మునుగు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు రాజుకు కోపం వచ్చింది. అరే, ఫలానా ఊరు నుండి నేను ఇక్కడ దాకా వచ్చిన, మనుషుల రా మంచిగా ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చిన, నువ్వు ప్రార్థన చేస్తావు నాకు స్వస్థత కలుగుతుందని నేను అనుకుంటే నన్ను పోయి నీళ్ళలో మునుగుమంటున్నావు, యోర్దాన్లో మునుగుమంటున్నావు అని రాజు మీదకి, ఆ యొక్క ఏలియా మీదకి, దైవజనుని మీదకి ఏం చేసిందంటే ఎలీషా మీదకి హల్లెలూయా కోపంకి వచ్చిండు.
హల్లెలూయా.
హల్లెలూయా. కోపంకి వచ్చిండు. కానీ ఆ దైవజనుడు మరలా చెప్పిండు, వెళ్ళి నీటిలో ఆ యోర్దాన్లో మునుగన్నాడు. మునుగన్నప్పుడు ఆయన ఏం చేసిండంటే, మా ఊర్లో నీళ్ళు లేవా, సముద్రాలు లేవా, నదులు లేవా, బావులు లేవా? హల్లెలూయా. ఆయన చెప్పిన దగ్గర పోయి నువ్వు మునిగితే నీకు స్వస్థత కలుగుతుందేమో, అవునా కాదా? చెప్పిండు. చెప్పిన తర్వాత ఇక అయినా తట్టుకోలేక కోపం అణుచుకోలేక ఏం చేసింది తెలుసా? పోయిండు, ఒక్కసారి మునిగిండు, ఏం కనవాలి, ఎప్పటిలాగానే ఉంది శరీరం. రెండోసారి మునుగుండు. ఎన్నిసార్లు మునుగుమన్నాడు దైవజనుడు?
ఏడు.
ఏడు సార్లు మునుగుమన్నాడు. ఈయన ఒకటి రెండు మూడు సార్లు మునిగేసరికి కోపం వస్తుంది. ఇంకా నాలుగోసారి మునిగిండు, ఐదోసారి, ఆరోసారి, ఏడోసారి మునుగుడుతోనే పసిపిల్లల దేహము వలె ఆయన యొక్క దేహము మార్చబడ్డది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దైవజనుని యొక్క మాటలో ఎవరి మాట ఉంది?
దేవుని మాట.
దేవుని మాట ఉంది. హల్లెలూయా. దేవుడు చెప్పిండంటే తప్పకుండా చేస్తాడు. నీకు స్వస్థత అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు దేవుని యొక్క మాటను వినాలి, విధేయత చూపాలి. హల్లెలూయా. ఇప్పుడు దేవుని మాటకు విధేయత చూపి దేవుని మాట నువ్వు విన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నీకు విడుదలను అనుగ్రహిస్తాడు. చూద్దాం మరొక మాట చూసుకున్నట్లయితే ఆ యొక్క యెషయా గ్రంథంలో చూడండి, చక్కగా ఉంటది ఆ మాట. యెషయా గ్రంథం తీసేరా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ రాయబడ్డ చూడండి, ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, లేదా ఇక్కడ కూడా ఒక రాజు. హల్లెలూయా. ఆ దినములలో ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ప్రవక్త అయిన ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణం కాబోచున్నావు, నీ బ్రతుకున్నట్లుగా నీవు నీ ఇల్లును చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడైన ఆ, నై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లుంటినో, ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లు జరిగించుతున్నో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థన చేసిండు.
హల్లెలూయా.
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 ఇప్పుడు ఒక దైవజనుడు వచ్చిండు. ఇక్కడ కూడా దైవజనుడు వచ్చి ఏం చెప్తున్నాడంటే రాజుతోని, రాజా నువ్వు ఎన్ని రోజులు రాజ్య పరిపాలన చేసుకుంటూ వచ్చావు కదా, నీకొకటి మరణకరమైన రోగము రాబోతుంది, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకో అని చెప్పి ఆ చెప్పుడుతోనే, ఆ మరణం కాబోతున్నావు అని చెప్పుడుతోనే వెంటనే ఏం చేసింది తెలుసా? ప్రభా, నేను ఏ విధంగా నీ సన్నిధిలో యథార్థంగా నడిచి తినో, ఏ విధంగా సత్యంగా నేను అనుసరించి నడిచి తినో నన్ను జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచుచు ప్రార్థన చేసిండు. అయితే ఆ దైవజనుడు వచ్చి ఇలా చెప్పి గేటు కూడా దాటలేదు దాటలేదు. దేవుడు ఆ యొక్క హిజ్కియా యొక్క ప్రార్థన విని ఏమంటుండు తెలుసా? చూడండి, నీవు తిరిగి హిజ్కియా యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చుచున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచి తిని నీ ప్రార్థనను అంగీకరించుచున్నాను గనక ఇంకా పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ను ఇస్తా అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మరణం కాబోతున్నావు అని చెప్పి గేటు కూడా దాటలేదు. మళ్ళా దేవుని యొక్క మాట ప్రత్యక్షమైంది. ఏమని తెలుసా? నువ్వు మరలవో ఆ హిజ్కియా దగ్గరికి. వెంటనే ఆ యెషయా ఆ దైవజనుడు వచ్చి చెప్తా ఉన్నాడు, నువ్వు మరణం కాబోతున్నావు అని చెప్పినప్పుడు వెంటనే ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిండు. వెంటనే దైవజనుడు ఇట్లా దాటిండు, గేటు కూడా దాటలేదు. ఇలా ప్రార్థన గోడ వైపు తిరిగి కన్నీళ్లు విడుచుచూ ఏడుస్తాను, ప్రభా నేను ఏ విధంగా నడుచుకుంటున్నో నీకు తెలుసు, నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని యొక్క కన్నీటిని చూసి అతనిని ఏం చేసిండు? పదిహేను స్వస్థపరిచి పదిహేను సంవత్సరాలు మరలా ఆయుష్నిచ్చి నడిపించిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆయన ఏమన్నాడంటే, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత పొందెదను, నీవు నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. హల్లెలూయా, హల్లెలూయా.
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 స్వస్థత కలిగించువాడు ఆయనే, రక్షించువాడు ఆయనే. అంటే రక్షించుము నేను రక్షింపబడదును అంటే నువ్వు నాకు భద్రత కలగచేయి, నేను ఆ భద్రతలో ఉండగలుగుతా. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ కాపుదలలో నేను ఉండగలుగుతా ప్రభా. నీ స్వస్థత నాకు అవసరం ఉన్నది, నన్ను స్వస్థపరచుము అని నువ్వు అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
పన్నెండు సంవత్సరాలతో రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ యేసు ప్రభు సమాజంలో ఉన్న వారు, యేసు ప్రభు అలా సంచరిస్తూ వెళ్తా ఉన్నప్పుడు సమాజం అందరం ఆయన ఆయన చుట్టూ ఉన్నారు.
హల్లెలూయా.
ఆయన చుట్టూ ఉన్నప్పుడు ఆమె భయపడుతూ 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 ఆ మందిల మందిల వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నో సంవత్సరాలుగా, పన్నెండు సంవత్సరాలుగా ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో చేసింది, ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ ఎక్కడ స్వస్థత కలగలే. ఎప్పుడైతే యేసు ప్రభును గ్రహ యేసు ప్రభు గురించి విన్నదో, వినుడుతోనే తన మనసులో అనుకున్నది, ఒకవేళ ఆయన వస్త్రం, ఆయన నీడబడితేనే స్వస్థతలు జరుగుతున్నాయి కదా, ఆయన వస్త్రమును ముట్టుకుంటా, ఆ ఇక్కడ నాకు అవకాశం లేదని చెప్పి ఆ సందులో అంతమంది ప్రజలలో కిందికెళ్ళి కిందికెళ్ళి మెల్లగా ఎట్నో వెళ్ళింది. యేసయ్య వస్త్రమును ముట్టుకున్నది, స్వస్థత పొందింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నువ్వు అడిగితే దేవుడు తప్పకుండా నేనే ఏం చేస్తాను, అడుగుడి నీకు ఇవ్వబడునట.
నీకు ఇవ్వబడును.
మీరు స్వస్థత కావాలి ప్రభు, నన్ను స్వస్థపరచు ప్రభువా అని నువ్వు అడిగి ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు స్వస్థతనిస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా. నీకు స్వస్థత రావాలంటే నువ్వు దేవుని మాటను వినాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి.
హల్లెలూయా.
చూడండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఎవరి మీద ద్వేషం పెట్టుకోవద్దు. హల్లెలూయా. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు అట్లా చేసిర్రు, నేను అట్లా చేస్తాను చెయ్యొద్దు. దేవుని ప్రేమించు, తర్వాత నీ సహోదరుని ప్రేమించాలి. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటాడంటే, నా ఆజ్ఞలను గైకొని ఆ నా కట్టడలను అనుసరించి నా మాటకు విధేయులైన వారికట దేవుడు ఏం చేస్తాడట తెలుసా? స్వస్థతను అనుగ్రహిస్తా అని చెప్తా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీకు ఈరోజు స్వస్థత ఇవ్వబోతున్నాడు. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. ప్రభువా నన్ను స్వస్థపరచు. నయమాను స్వస్థపరచును, హిజ్కియా రాజును స్వస్థపరచును, గుడ్డి బర్తమాయిని అయా కళ్ళునిచ్చినావు, అయా పన్నెండు సంవత్సరాలతో రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని స్వస్థపరిచినావు. ఇదిగో నన్ను స్వస్థపరచు, నన్ను తాకు ప్రభువా, నన్ను విడిపించయ్యా అని అడుగు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రం. విన్న వాక్యం నా వినికిల్లో ఫలింపచేయండి, విన్న వాక్యం నా వినికిల్లో ఫలింపచేయండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రయత్నాలు చేసి వేసారిపోతిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. ప్రయత్నాలు చేసి వేసారిపోతిని, ఉన్న ఆస్తినంతా చేజార్చుకుంటిని. వైద్యుల చుట్టూ కాలరిగేటట్లు, వైద్యుల చుట్టూ కాలరిగేటట్లు, ఎంత తిరిగినా నయం కాకయుంటిని, ఎంత తిరిగినా నయం కాకయుంటిని. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని సహాయము చేయా. నీ ప్రభావము నాలో చేరగా, నీ ప్రభావము నాలో చేరగా, నా స్వరూపము మారిపోయేగా, మా స్వరూపము మారిపోయేగా. అందరం కలిసి కనుగొంటిని నిన్నే ఓ నజరేయా, సమర్థుడవని ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచాలని ఆశపడతా ఉన్నాడు. ఇప్పటి వరకు నీ ఆస్తులను ఎన్నో, నీ ఖర్చును ఎంతగానో ఖర్చు పెట్టి ఎన్నో హాస్పిటళ్ళకు తిరిగినావేమో, నీకు ఇప్పటి వరకు స్వస్థత కలగలేదేమో. అయితే యేసయ్య ఏమంటుండు తెలుసా? నా మాట నువ్వు విన్నట్లయితే, నా కట్టడలను అనుసరించి నడిచినట్లయితే, నాకు విధేయుడుగా విధేయురాలిగా నువ్వు మారినట్లయితే నేను నిన్ను స్వస్థపరుస్తా అంటున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఎస్, ఇప్పటి వరకు నీ ప్రయత్నాలలో నువ్వు ఉన్నావేమో, నీ ప్రయత్నాలు చేసి విఫలమైపోయినావేమో.
హల్లెలూయా.
ఒక్క ఒక్క అవకాశము, ఒక్క అవకాశం ఇవ్వండి ప్రభువా, నన్ను స్వస్థపరచండి ప్రభువా. అయ్యా, నీ అధికారం కిందికి నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను. అందరం అడుగుదాం, స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రం, నన్ను స్వస్థపరచండి, నన్ను విడిపించండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రం. విన్న వాక్యానుసారమైన జీవితం మీరు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అధికారం కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.